నమస్తే, AP01NEWS editor Thanneeru Srinivasulu. మళ్ళీ వివరాల్లోనికి వెళితే ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్న బీసీ కాలనీ. బీసీ కాలనీలో నాయి బ్రాహ్మణ కాలనీ ఒకటో రస్తాలో మీరు చూస్తున్నారు. చెక్క అంటే మామూలుగా మన యొక్క కర్ర పైన విద్యుత్ తీగలు, ఎటు చూసినా కానీ విద్యుత్ తీగలు కర్రలపైనే ఏర్పాటు చేశారు. అంటే స్థానిక ప్రజలు ఏర్పాటు చేసుకున్నారు విధి లేక. కేవలం వైర్లు మాత్రము లాక్కున్నారు, విద్యుత్ స్తంభాలు మర్చిపోయారు. ఈ విధంగా చూసుకుంటే ఎంతో ప్రమాదకరంగా ఉన్నటువంటి విద్యుత్ తీగల్ని మరి విద్యుత్ స్తంభాలు ఉన్నప్పటికీ కూడా వీటిని పూడ్చి విద్యుత్ లైన్లు తీగలు లాగకుండా సిబ్బంది సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా మా గోడు పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో చూసుకుంటే మరి నాయి బ్రాహ్మణి కాలనీకి వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి విద్యుత్ స్తంభానికి మరి విద్యుత్ కనెక్షన్లు ఇవ్వలేదు. ఖాళీ స్తంభమే ఉంది. అదేవిధంగా పక్కన కర్రలపైన ఉన్నటువంటి విద్యుత్ తీగలు, మరి చివరిగా చూస్తే మీరు ప్రక్కన ఒకటో వీధిలో వేలాడుతున్న విద్యుత్ తీగలు కూడా మనకి కనిపిస్తున్నాయి. మరి అదేవిధంగా చూస్తే మనం పడమర వైపు వెళ్తే మరి విద్యుత్ తీగలు ఉన్నాయి. మరి నేరుగా ఇక్కడ దారులున్న ఆ దారికి పొడవున విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయలేదు. మీకు ఇక్కడ చూస్తున్నారు విద్యుత్ స్తంభాలు దాదాపు 7 ఉన్నాయి. వీటిని ఇక్కడ మేము తరలించుకొని వచ్చి ఏడాది అవుతోందని, కానీ వీటిని ఏర్పాటు చేస్తే విద్యుత్ తీగలు లాగితే తాము ఇళ్లకు విద్యుత్ కనెక్షన్ తీసుకుంటామని పలువురు అంటున్నారు. మరి ఇందులో భాగంగా విద్యుత్ స్తంభాలు ఎందుకు నాటడం లేదు, మరి వీరి స్థితిగతులు ఏమిటో మరి ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని అడిగి మనం తెలుసుకుందాం, వారి బాధలు విందాం. అమ్మా గట్టిగా చెప్పండి.
పోలు కూడా వాళ్ళు ఏమి వేయలేదన్నాడా? మేమే ఆటి నుంచి తెప్పించి వేసుకున్నాం నాటుకుందామని. కానీ వీళ్ళు కరెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు మాకు.
కానీ వేయలే, పర్మిషన్ ఇలే.
కరెంట్ వాళ్ళే పర్మిషన్ ఇవ్వలేదా?
కరెంట్ ఆటికే పోయినాము, ఆటి నుంచి పోయినా కూడా మాకు పర్మిషన్ ఇవ్వకున్నాడు.
అమ్మా
ఇప్పుడు కాదు ఇంకోసారి ఇంకోసారి రాకుండా ఇంకా అర్జీ పెట్టుకొని రాకుండా అంటున్నారు. మేము తిరుగుతూనే ఉన్నాము కానీ మాకైతే ఇవ్వలేదు. అవి ఆడి వాడు కుక్కలు నాకు చచ్చిపోయినా మీరు మీ మీద కేసు పెడతామంటారు, కానీ కరెంట్ మాకైతే ఇయ్యరంట.
మేము ఇండ్లు కట్టించుకున్నాం, కరెంట్ లేదన్నా కానీ ఇలే మాకు.
ఎన్నిసార్లు 2-3 సార్లు పడిపోయినా మేమే నాటుకున్నాము, మేమే డబ్బులు పెట్టి మేమే వేసుకుంటామన్నా కూడా వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. మేము ఏం చేస్తాం ఇంకా
పగ్గిటి నుంచి తీసుకుంటున్నారు.
అంటే మేము అప్పుడు ఇచ్చినారు, మేమేం చేస్తాం మళ్ళీ ఇప్పుడు ఏమంటే.